హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు స్టేట్ ఏజీ ఆఫీస్ వారి నుండి ఒక కీలక ప్రకటన అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా విడాకులు పొందిన లేక భర్త చనిపోయిన కుమార్తె కుటుంబ పెన్షన్కు సంబంధించిన ఇటీవల ఏజీ ఆఫీస్ విజయవాడ వారిచ్చిన వివరణ గురించి అయితే తెలుసుకుందాం. ఇక కుటుంబ పెన్షన్కు సంబంధించి మూడు వందల పదహైదు జీవోలో నిబంధనలు అయితే సూచించారండి. కొంతమంది ఈ నిబంధనలపై అవగాహన లేక విడాకులు పొందిన లేదా విధవరాలైన కుమార్తెకి కుటుంబ పెన్షన్ వస్తుందనే అభిప్రాయం అయితే ప- ఉండ- ఉన్న- పడుతున్నారు. దీనికి సంబంధించిన నియమాలను ఏజీ ఆఫీస్ వారు కుటుంబ పెన్షనర్ విషయంలో తెలియజేశారు. ఈ మధ్య కాలంలో వితంతువు లేదా విడాకులు పొందిన కుమార్తెకి సంబంధించి కుటుంబ పెన్షన్ కొరకు ఏజీ ఆఫీస్కి దరఖాస్తు అందింది. ఈ దరఖాస్తు చెల్లుబాటు కాదని ఏజీ ఆఫీస్ వారు వివరణ ఇస్తూ తిప్పి అయితే పంపించారు. ఇక ఆ, ఈ విధంగా టి రమణయ్య పదకొండు ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండున కాలం చేశారు. వారి భార్య సత్య సత్యవతి వారు గారు రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు. కుమార్తె సరోజిని గారు పన్నెండు ఏడు రెండు వేల ఐదున వితంతువైనారు. తల్లి కాలం చేసిన తదుపరి కుటుంబ పెన్షన్ కొరకు దరఖాస్తు చేశారు. ఆ దరఖాస్తు ఏజీ ఆఫీస్ వారు తిప్పి పంపుతూ ఈ విధంగా పేర్కొన్నారు. సర్వీసు పెన్షనరు ఉద్యోగిగా లేదా పదవి విరమణ చేసిన తరువాత కుమార్తె అతనిపైన ఆధారపడి ఉండాలి. ఇక్కడ రామయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాలం చేశారు. కుమార్తె రెండు వేల ఐదులో వితంతు అయ్యారు. తల్లి కుటుంబ పెన్షనర్ రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు. తండ్రి జీవించి ఉండగా ఆమె ఆయన పైన ఆధారపడి లేరు, తల్లి పైన ఆధారపడి ఉన్నారు. ఇది చెల్లుబాటు కాదని కూడా పేర్కొన్నారు. కుటుంబ పెన్షన్లు రెండు వేల పది నిబంధనల ప్రకారం సర్వీస్ పెన్షనర్ కాలం చేసిన నాటికి ఈమె ఆయన పైన ఆధారపడి లేరు. అందువలన కుటుంబ పెన్షన్ దరఖాస్తు తిరస్కరిస్తున్నామని తెలియజేశారండి. ఇక రెండు వేల పదిలో వచ్చిన జీవో మూడు వందల పదహైదులో స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఈ నిబంధనలు అనుసరించకుండా తల్లిదండ్రులు ఇద్దరూ కాలం చేస్తే కుటుంబ పెన్షన్ వస్తుందనే అవగాహన లేక దరఖాస్తు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీనిపైన ఏజీ ఆఫీస్ వారు పూర్తి వివరణ ఇవ్వటం జరిగింది. ఈ సమస్య వితంతువు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు మాత్రమే వర్తిస్తుంది. వీరి దరఖాస్తు చేసినప్పుడు ఈ నిబంధనలు అనుసరించాలండి. ఈ సమస్య అన్మ్యారీడ్ లేదా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ విషయంలో రాదు. వారు వీరిపై ఆధారపడి ఉంటారు. వీరికి కుటుంబ పెన్షన్ విషయంలో సమస్య ఉండదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.